Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హైడ్రాపై తిరుగుబాటు. ఎస్, మీరు వింటున్నది నిజమే. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన హైడ్రాపై రాజకీయ తిరుగుబాటు మొదలైంది. అదేంటి, హైడ్రాపై భూ అక్రమదారులు, కబ్జాదారులు తిరుగుబాటు చేయాలి కదా, మరి రాజకీయ నాయకులకు ఏమైందంటే, ఎస్, రాజకీయ నాయకులే తిరగబడుతున్నారు. రాజకీయ నాయకులే హైడ్రాను వ్యతిరేకిస్తున్నారు. రాజకీయ నాయకులే హైడ్రాను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఎస్, తాజాగా ఇప్పుడు hydra వార్తల్లోకి ఎక్కింది. హైడ్రాను ఉపసంహరించుకోవాలని రాజకీయ నాయకుల నుంచి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందుతున్నాయి. hydra అవసరమే లేదు, అసలు హైడ్రాను ఎలా ఏర్పాటు చేస్తారు, hydra ఏర్పాటు వెనుక ఉన్న విధి విధానాలు కూడా కరెక్ట్ కాదు, కాబట్టి hydra ఏర్పాటు చెల్లదు అంటూ రాజకీయ నాయకుల నుంచి డిమాండ్లు వస్తున్నాయి. ఇంతకు ఏం జరిగింది? hydra అంటే రాజకీయ నాయకులకు ఎందుకంత భయం? భూ కబ్జాదారులు, ల్యాండ్ మాఫియా వీళ్ళంతా భయపడాలి, కానీ రాజకీయ నాయకులకు ఏమైంది? రాజకీయ నాయకుల గుండెల్లో hydra అంటే ఎందుకు వణుకు పుడుతోంది? అనుకున్నట్టుగానే Hydra chief Ranganath, IPS officer Ranganath, ఆయన దూకుడు తత్వం అందరికీ తెలిసిందే. ఆయన తనదైన శైలిలో పని ప్రారంభించారు. వాళ్ళు వీళ్ళు కాకుండా చట్టం నాకు చుట్టం, చుట్టాలు వేరే ఎవరు లేరన్నట్టుగా ఆయన అందరి కబ్జాలపై అంతు తేలుస్తున్నారు. ముఖ్యంగా congress పార్టీకి సంబంధించిన congress పార్టీ స్వపక్షంలోనూ రంగనాథ్ పనితీరు బెంబేలెత్తిస్తోంది. ఆయన చేస్తున్న దూకుడు చర్యలు ఇప్పుడు కాంగ్రెస్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఎందుకంటే స్వపక్షీయుల్లో కూడా కబ్జాదారులు పెద్ద ఎత్తున ఉన్నారు. ఇంతే కాకుండా majlis పార్టీ కూడా హైడ్రాతో ఇరుకున పడింది. majlis శాసనసభ్యుడు, majlis ఎమ్మెల్సీల నివాస గృహాలను కూడా hydra కూల్చేసింది. రాజేంద్ర నగర్ పరిధిలో హసన్ నగర్, శాస్త్రిపురం, శివరాంపల్లిలో hydra పంజా విసిరింది. ఆక్రమణదారుల గుండెల్లో బాంబులు పేల్చింది. ఫలితంగా రాజకీయ రగడ మొదలైంది.
hydra ఏర్పాటు, దాని అవసరం, దాని పనితీరు ఎలా ఉండబోతుందో రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీలో శాసనసభ్యుల సమక్షంలో చాలా క్లియర్గా చెప్పేశారు. కబ్జా చేయాలంటే గుండెల్లో వణుకు పుట్టాలంటూ ముఖ్యమంత్రి అప్పట్లో చేసిన ప్రకటన గుర్తుంది కదా. ఎస్, hydra పనితీరు కూడా అలాగే ఉంది. hydra అంటే hydra ఔటర్ రింగ్ రోడ్ పరిధి లోపల ఇన్నర్ ఏరియాలో, అంటే ఔటర్కు బయట కాకుండా లోపలున్న మొత్తం ప్రాంతాలు, అవి మున్సిపాలిటీలు కావచ్చు, గ్రామ పంచాయతీలు కావచ్చు, నగర పాలక సంస్థ ఏరియా కావచ్చు, ఇక్కడ ఎలాంటి కబ్జాలున్నా, చెరువులు మింగుతున్నా, ఎఫ్టీఎల్ ల్యాండ్స్ మింగుతున్నా, ప్రభుత్వ భూములను కొల్లగొడుతున్నా వీళ్ల పని పట్టేందుకే hydra ఏర్పాటైంది. ఏర్పాటైన లక్ష్యంలో భాగంగానే hydra రంగంలోకి దిగింది. ఆక్రమణలపై పంజా విసురుతోంది. అంటే hydra పనితీరు తొలి అడుగుల్లోనే అద్భుతమైన విజయాలు సాధిస్తోంది. సహజంగానే ఆక్రమణదారులంటే రాజకీయ నేతలే కదా. సామాన్యులకు ఎవరికి అంత ధైర్యం ఉంటుంది? రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్లే ఆక్రమణలకు పాల్పడతారు. ఫలితంగా hydra ఇప్పుడు రాజకీయ నేతల గుండెల్లో బాంబులు పేలుస్తుంది. అందుకే హైడ్రాను రాజకీయ నేతలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. hydra ఏర్పాటు ghmc పరిధిలో జరిగింది కనుక ghmc కౌన్సిల్ అనుమతి లేకుండా, స్టాండింగ్ కమిటీ సమావేశంలో ఎలాంటి చర్చ లేకుండా హైడ్రాను ఏర్పాటు చేశారు. ఇది చెల్లదంటూ majlis పార్టీ ఇప్పుడు రంకెలేస్తుంది. ఎందుకంటే కబ్జాదారులంతా ఇప్పుడు majlis వెనుక చేరిపోయారు. హైదరాబాద్లో బలమైన రాజకీయ పక్షం మజ్లిసే కాబట్టి మజ్లిస్ను ముందుకు తోసి వెనుక నుండి రాజకీయం చేస్తున్నారు. ఇందులో భాగంగానే mim కౌన్సిలర్లు మేయర్ విజయలక్ష్మిపై విరుచుకుపడ్డారు. అసలు hydra ఏర్పాటే చట్టబద్ధం కాదని దాన్ని ఉపసంహరించుకోవాలంటూ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. majlis పార్టీ శాసనసభ్యుల ఇళ్లనే hydra వదలలేదు, మరి వేరే వాళ్ళని ఎలా వదులుతుంది? congress వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, ఎక్కడ కబ్జాలు చేసినా దూసుకుపోయే తత్వం hydra చీఫ్ రంగనాథ్. ఆయన అలాగే పనిచేస్తారు. ఆయనపై ఎప్పుడూ రాజకీయ విమర్శలు వస్తూనే ఉంటాయి. కానీ ఆయన ప్రభుత్వ ఆదేశాల మేరకే దూకుడుగా పనిచేస్తారు. ఇప్పుడు అదే చేస్తున్నారు. రంగనాథ్ ముందుకు దూసుకుపోతున్నారు. ముఖ్యమంత్రి revanthreddy సహకారం రంగనాథ్కు పుష్కలంగా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే hydra ఏర్పాటులో, హైదరాబాద్ పనితీరులో ఎలాంటి రాజకీయాలు లేవంటూ ముఖ్యమంత్రి తాజాగా వెల్లడించారు.
ఒకటి మాత్రం నిజం, రంగనాథ్ ఎవరి మాట వినరు. ముఖ్యమంత్రి అజమాయిషిలో నడుస్తున్న సంస్థ కాబట్టి ఆయన ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు. మరి hydra పనితీరు, hydra భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? మిత్రపక్షంలోనూ స్వపక్షంలోనూ హైడ్రాపై వ్యతిరేకత వస్తుంది, ముఖ్యమంత్రిపై ఒత్తిడి పెరుగుతుంది. ఇలాంటి పరిస్థితిలో ఇది రాజకీయం, ఎలాంటి పరిస్థితులకైనా దారి తీయొచ్చు. మరి రంగనాథ్ దూకుడు కబ్జాదారుల గుండెల్లో బాంబులు పేలుస్తుంది, ముఖ్యమంత్రిపై ఒత్తిడి పెరుగుతోంది. majlis పార్టీ దీనిపై నిరసన వ్యక్తం చేస్తుందంటే ఒత్తిడి ఏ మేరకుందో అర్థం చేసుకోవచ్చు. మరి revanthreddy శాసనసభలో ప్రకటించినట్టుగా హైడ్రాకు పూర్తి స్వేచ్ఛ ప్రసాదించి ఆక్రమణలకు విముక్తి కలిగిస్తారా, రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గుతారా? ఏమో చెప్పలేం. భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలైనా జరగవచ్చు. కానీ జనం hydra వెంట ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆక్రమణదారులు దాదాపు అన్ని చెరువులు మింగేశారు, శిఖం భూములు కొల్లగొట్టారు. hydra ఉంటే వీళ్ళ పని పట్టడం చాలా ఈజీ. అందుకే hydra ఉండాలని, హైడ్రాకు అండగా నిలవాల్సిన అవసరం ఈ జనానికి ఉంది.